సిస్టర్, ఇంజక్షన్ రెడీ చేయి.
ఆవిడ భర్త ఎవరు?
నేనేనమ్మా.
అయితే అటు ఇటు తిరగాలి కదా, మీరేనని మాకెలా తెలుస్తుంది?
ఇప్పటిదాకా అదే పని చేశానమ్మా, కాళ్ళు నొప్పి పెట్టి కూర్చున్నాను.
మీకు బాబు పుట్టాడు.
బాబు పుట్టాడా?
వీడిప్పుడే పుట్టాడు, అప్పుడే ఆకలా?
హలో గైనకాలజిస్ట్ గంగ గారు, ఈ ఏడుపు ఆకలితో కాదు భయంతో. అయినా ఒంటి మీద ఇంకా బనియన్ కూడా పడకుండానే భయం ఏంటనే కదా మీ డౌట్.
మళ్ళీ నొప్పులు వస్తున్నాయి.
నా తిప్పలకి అమ్మ పడే నొప్పులకి కారణం ఓ సునామీ.
కంగ్రాట్స్ అండి, మీ కవల పిల్లలు, పాప పుట్టింది.
పాప.
డాక్టర్ గారి కారు మీద పిడుగు పడింది.
ఆడుకోవటానికి దేవుడు చెల్లినిస్తే ఆదుకోమని అదే దేవుని వేడుకుంటున్నా. ఇది అందరిలాంటి చెల్లి కాదు, అమ్మోరు తల్లి. ఏంటి నమ్మట్లేదా? అయితే మీరే చూడండి. అది గ్రేప్ జ్యూస్. నాన్న అమ్మ బలం కోసం ఇచ్చాడు, అమ్మ మా బలం కోసం తాగుతుంది. అది తాగుదామని నేనెంతో ఆశగా నోరు తెరిచాను. బలంగా నన్ను తన్నేసి బలవంతంగా జ్యూస్ అంతా తాగేసింది. టీవీలో వస్తున్న చిరు ఫైట్ చూడగానే చిర్రెత్తుని చిరుతుపుల్లలాగా మీద పడి ఇరక్కొట్టేసింది. ఇంకా పెరిగి పెద్దయిన తర్వాత నా పరిస్థితి ఏంటో.
లోన్ అప్లై చేస్తే ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇచ్చినట్టు వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇచ్చి డెలివరీ ఖర్చులు తగ్గించావు. సురేఖ, ఓ పని చేద్దాం, వీళ్ళిద్దరికి రాము లక్ష్మి అని పేర్లు పెట్టుకుందాం.
నాన్న డైరీ చింపేశావు, కొడతారేమో. గది గుడ్డేం కాదు.
రే ఎదవా, ఏంట్రా అది? నా డైరీ చింపి పడవలు వదులుతావా?
అయ్యో ఊరుకోండి.
నేను కాదు నాన్న, చెల్లి.
చెల్లి కాదది, చదువుల తల్లి. చూడు ఎంత ముచ్చటగా చదువుకుంటుందో.
నాన్న, నేను క్లాస్ ఫస్ట్ వస్తాను నాన్న.
నాకు తెలుసు బంగారం. పేదవా, వెళ్ళి చదువుకో.
ఎందుకండి వాణ్ణి తిడతారు? ఎవరు చేశారో మీకు తెలీదా?
తెలుసే, అది ఎంత మొండిదో నీకు తెలీదా? మొన్న బుక్ చింపిందని తిడితే ఫైల్స్ అన్ని పాత సామానాడికి అమ్మి బఠానీలు కొనుక్కుతుంది.
అసలు ఎవరే వాళ్ళు?
నా ఫ్రెండ్ ఒకడిని లవ్ చేసింది, వాడు ఒప్పుకోను అన్నాడు. నేను యాసిడ్ పోస్తా అన్నా, అందుకే నన్నేమీ చేయలేక నీ మీదకి వచ్చారు.
ఎవరింట్లో ఆడపిల్ల బయటకు వెళ్తుంటే ఏ అదవ ఏం చేస్తాడని భయపడుతూ ఉంటారు. కానీ మన కొంపలోనే నువ్వు బయటకు వెళ్తుంటే ఎవరికేమవుతుందని మేము భయపడుతున్నాం.
ఫైట్ చేసి బాగా స్ట్రెయిన్ అయిపోయాను. పబ్లో.
రే రామ్కి, రామ్కి ఎక్కడ్రా?
ఏమైంది నాన్న?
ఏరా నువ్వు అసలు మనిషివేనా? ఇలాంటి పనులు చేయటం మన ఇంటా వంట ఉందంట్రా?
అసలు ఏం జరిగింది నాన్న?
నోర్మయ్, చేసిందంతా చేసి సిగ్గు లేకుండా ఏం చేశానని అడుగుతావా?
అసలు విషయం చెప్పకుండా రియాలిటీ షోలో మార్కులేసి జడ్జిలకి నసండి నాన్న.
నువ్వు ఆ కార్పొరేటర్ కొడుకుని కొట్టావని వాడి గ్యాంగ్ నన్ను రౌండ్ అప్ చేశారు. రౌడీలు రౌండ్ అప్ చేశారన్నా కూడా మీ ఫేసుల్లో టెన్షన్ లేదేంటి?
వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా చేస్తుంటే ఇంటికి ఫోన్ వచ్చేది కానీ మీరు వచ్చేవారు కాదుగా.
ఇది నా కడుపులో ఎలా పుట్టాడే?
మీరేగా ఎప్పుడు నా పోలిక నా పోలిక అంటూ ఉంటారు.
అప్పుడప్పుడు అది ఒకటి గుర్తు చేసి నా అనుమానం తీరుస్తూ ఉంటావు.
రౌండప్ చేసి ఇంతకు ఏం చేశారు నాన్నగారు?
ఓ దొంగ ఫైల్ చూపించి ఇక్కడ సంతకం పెడతావా లేకపోతే నీ కొడుకు తలదించేమంటావా అని వార్నింగ్ ఇచ్చారా.
నువ్వు ఇలా రౌడీలను నా మీద తెస్తావని తెలుసుంటే ఆ రోజే నిన్ను హాస్పిటల్లో వదిలేసేవాడిని. నేను నిన్నులా పెంచలేదురా, నిలువెత్తు ప్రేమలా పెంచాను.
నువ్వు ఇలా మిర్చి డైలాగులు మార్చి మార్చి చెప్పక నాన్న. ఆయన వాళ్ళని కొట్టింది నేను కాదు, మన రాక్షసుని నీకు తెలుసుగా.
తెలుసురా.
తెలిస్తే దాన్నే వెళ్ళి డైరెక్ట్ గా అడగొచ్చుగా.
మొన్న ఓసారి ఇలాగే అడిగితే పక్కింటి లక్ష్మి ఆంటీకి నా సెల్ నుంచి ఏ సర్టిఫికేట్ మెసేజ్ ఇచ్చింది.
ఓహో, అందుకేనా ఆవిడ కాలు కేసుకోవాల్సిన చెప్పులు చేత్తో పట్టుకుని తిరుగుతుంది.
ఏం నాన్న పొద్దున్నే మీ గొడవ ఏంటి?
అబ్బే గొడవ ఏం లేదమ్మా, వీడు నా కడుపుని చెడబుట్టాడని తిడతానంతే.
అబ్బా, ఎప్పుడో పుడితే ఇప్పుడు లేపు మరీ తిడుతున్నావేంటి?
జ్ఞాపకం వచ్చినప్పుడు అలా తిడుతూ ఉంటానమ్మా. అయినా ఆదివారం ఎంత ఎర్లీగా మరీ పదకొండింటికే లేచిపోయావేంటమ్మా? వెళ్ళి పడుకో, మెలకు వచ్చాక అన్నయ్యతో అట్లేయించి పంపిస్తాను.
అసహ్యంగా ఆదివారం కూడా అట్లేంటి? వెళ్ళి నాటుకోడు పట్రా.
స్కిన్లెస్ అమ్మా?
బోన్లెస్.
ఓ
బాగా తీరిందా?
తప్పదురా, కొట్టినా పడుండేవాడే భర్త, తిట్టినా పడుండేవాడే కొడుకు.
అయినా అట్ల దానికి తిట్లు నాక, కోడి దానికి కోటింగ్ నాక, ఈ పద్ధతి ఏం బాగాలేదు నాన్న. వాళ్ళ కంప్లైంట్ అన్నాదారే. ఎదవ జీవితం. పోతాను, స్నానం చేసి బయటకు పోతాను. దీనికి తెలియకుండా ఎక్కడెక్కడో రాయాల్సి వస్తుంది.
Good morning sir.
ఏంటి న్యూస్?
ఇంట్లో కేబుల్ బిల్ కట్టాలి సార్. సరళ ఆయన శ్రీకాకుళం వెళ్ళాడండి సార్.
సరళ తీసుకుని కేరళ వెళ్దామా?
కల్పన ఆయన కాశ్మీర్ వెళ్ళాడండి సార్.
మరి కల్పన తీసుకుని కన్యాకుమారి వెళ్దాం, కంఫర్టబుల్ కదా.
మీరు సూపర్ సార్. లూసీకి ఆయనకి చిన్న గొడవ అయిందండి సార్.
మన కంపెనీ లాయర్తో మాట్లాడి ఎవరు చూపించారా? మంచి కంపెనీ లేక చచ్చిపోతున్నాడు రా.
మీరు పేరుకే సందీప్ గాని ఈగల సుదీప్ లాంటి వాళ్ళండి. Thank you sir.
ఏం బుగ్గలు కదా.
మళ్ళీ మొగ్గలు అవును సార్.
Thank you sir, నాకు పనుంది.
పని చేసుకోండి కానీ రిలాక్స్ చేసుకోండి, బుగ్గలు పాడకాకుండా చూసుకోండి. ఓకే?
మీరు సూపర్ సార్.
ఏం బుగ్గలు రా.
Morning sir. Good morning sir.
కొన్ని లక్షల మంది కార్మికుల కష్టాన్ని నీ కళ్ళకు పూసిన ఇష్టంగా మార్చావు. ఏ కాటుకు వీణా?
హైటెక్స్ కాటుకు బాస్.
నైట్ హైటెక్స్ పబ్ కి రెండు టికెట్స్ బుక్ చేయనా?
ఇంకో చెప్పండి బాస్.
మీ సిస్టర్ వస్తుందా?
నా బాయ్ ఫ్రెండ్ వస్తాడు.
డిసప్పాయింటెడ్ రా. ఈ ఇయర్ ఎండ్ కి స్టాఫ్ నుంచి స్క్రాప్ మొత్తం తీసేస్తా.
మీతో సహానండి?
నీతో సహా.
నన్ను తర్వాత ఇదిలే గానీ ఆ రామ్కి ఇంకా రాలేదు, ముందర సంగతి చూడండి.
ఇంటికి సున్నాలు వేసేలా ఉన్నారు వీళ్ళు. ఇంటీరియర్ డిజైనర్స్ ఏంట్రా?
అరే సార్ నెంబర్ అడిగింది ఒక అమ్మాయి, ఎవరు రామా?
ఆ అమ్మాయి ఆ దీప్తి కత్తిలో ఉంటుంది బావా, నిన్ననే అడిగింది సార్ నంబరు. ఏ దీప్తి?
సార్ రామ్కి వస్తున్నాడు.
రారా.
ఏ దీప్తి వీడిక్కడున్నాడేంటి?
ఏంట్రా లేట్ అయింది?
సారీ బాస్, గుడికెళ్ళి వచ్చేసరికి కాస్త లేట్ అయింది.
మీరు గుడికి వెళ్ళి పూజలు చేయించుకునే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండండి. మిమ్మల్ని ఉద్యోగం పెట్టుకున్న పాపానికి అదే గుడి మెట్ల దగ్గర అడుక్కు తింటాం. అప్పుడు మీరు వచ్చి ఎద్దులో నువ్వు అడుక్కున్నాడు సిగ్గు లేదా అని మెసేజ్ ఇచ్చుకుంటూ వెళ్ళండి.
అయ్యో, నేను అలాంటి వాడిని కాదండి, ఐదో పదో ఇచ్చే వెళ్తాను.
బాస్, గుడికెళ్ళొచ్చిన హాఫ్ అన్ అవర్ లేట్ అయింది.
After half an hour కి హంగామా చేసి హౌలకలా కనబడుతున్నాను. నా మాట విని ఒక టూ త్రీ డేస్ లీవ్ తీసుకుని నువ్వు నేను ఏ ఊటీ కొడైకెనాల్ గుడికి నేను తీసుకెళ్తాను. నాకు do that.
గుడికండి గెస్ట్ హౌస్ కా?
ఎండలు పడొచ్చుంటావు. నా క్యాబిన్కి వెళ్ళి సెంట్రల్ ఏసీ ఆన్ చేసుకుని నువ్వు రిలాక్స్ అవ్వు చెప్తా.
Okay boss.
Twenty temperature పెట్టుకో. ఇంతకీ నేను ఎక్కడున్నాను?
అదే సార్, గుడిమెట్ల దగ్గర అడుక్కుంటున్నారు.
పంక్చువాలిటీ లేదు కానీ పంచులు మాత్రం వస్తాయి. అయినా నిన్ను కాదురా, నిన్ను కాదు, ఈ ఆఫీస్ లో మగ వెధవలను పెట్టినందుకు మా ఎద్దు డాడీ అనాలి. డాడీ
ఏంట్రా ఏమైందిరా?
చూడండి డాడీ, పనికి పనులు అందరి పనులు పెట్టుకున్నావు, ఆఫీస్ కి రోజు లేట్ గా వస్తున్నావు. I can handle this.
ఏమయ్యా రామ్కి, నిన్న సిరి బిల్డర్స్ కి మెయిల్ పంపమన్నాను, పంపావా?
ఎలా పంపిస్తాను సార్, ఐదు నిమిషాలు లేట్ గా వచ్చానని అరగంట నుంచి మీ అబ్బాయి నా క్లాస్ పీకుతుంటే.
అబ్బో సరే, నువ్వు వెళ్ళి ఆ పని చూడు.
Thank you sir.
నువ్వు ఆపరా బుర్ర తక్కువ వెధవా.
కన్న కొడుకు నమ్మకం నువ్వు బాగా నమ్ముతున్నావా? నీకు నా గురించి తెలుసు కదా.
ఎందుకు తెలీదు? నిన్ను కొట్టకపోయినా కొట్టానని చెప్పేసి ఆ నార్వే పోలీసులకు పట్టిస్తే పారిపోయి ఇండియా వచ్చి మూసుకొని బతుకుతున్నా.
That was weak moment dad.
ఆ వీక్ ఈమెయిల్ ఇవ్వడం చేత కాదు కానీ బ్లాక్ మెయిల్ చేయడం బాగా వచ్చు. అసలు ఎన్ని వీక్నెస్ ఎట్లా వచ్చారా నీకు?
అమ్మ చెప్తాను డాడీ.
చెబుతావు. నేను సాయంత్రం ఇంటికి వెళ్తేగా మూడో పెళ్లి ఇంటికి వెళ్తా.
ఈ బాస్ గాడు ఒకడు మా నాన్నలాగే, వాడు బాస్ అని చెప్పుకోవడానికి అందరి ముందు తిడుతుంటాడు.
మధ్యలో మీ నాన్న ఏం చేశాడు రా?
ఎవరన్నా భక్తితో గుడికి వెళ్తారా? మా నాన్న భక్తుడిని చెప్పుకుంటాను గుడికి వెళ్తూ ఉంటాడు.
అదృష్టవంతులు రా, గుడికి కూడా ఫ్యామిలీ మొత్తం తీసుకెళ్తున్నాడు కదా.
ఏడిసావు, మా నాన్న గుడికి మాత్రం ఫ్యామిలీని తీసుకెళ్తాడు, రెస్టారెంట్ కి సినిమాలకి.
సెకండ్ ఫ్యామిలీని తీసుకెళ్తాడా?
ఆయన ఒక్కడే వెళ్ళిపోతాడు.
ఓ
అయినా ఈ ట్రాఫిక్ జామ్ అని అబద్ధం చెప్పొచ్చు కదరా.
చెప్పొచ్చు, కానీ అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట కదా. అమ్మో, నా చెల్లెలు అంటే పుడతాదని నా భయం రా.
రే నువ్వు వెళ్ళి సహస్రనామం టికెట్ తీసుకురా.
నమస్కారం పూజారి గారు.
నమస్కారం బాబు.
ఈ రోజు అష్టోత్తరం టికెట్ తీసుకుంటాను. ఆఫీస్ లో మా బాస్ గారి తిట్లు భరించలేకపోతున్నాను.
సరేలే నాన్న, అష్టోత్తరం టికెటే తీసుకో.
రై, అలాగే ప్రసాదం కూడా పట్రా.
నువ్వు గుడికి ప్రశాంతత కోసం వచ్చావా, ప్రసాదం కోసం వచ్చావా?
ప్రశాంతంగా ప్రసాదం తినొచ్చని వచ్చాను.
కర్మరా బాబు, నా లైఫ్ లోకి ప్రశాంతత ఎప్పుడు వస్తుందో ఏంటో.
ప్రసాదం ఎదురా?
గుడి బయట అన్నదానం చేస్తానంట, అక్కడికి వెళ్ళి మెక్కు. ప్రసాదం కావాలంట, ప్రసాదం.
నిన్ను
ముందు మీరు పూజగానే ఉండి, వెనక మా అబ్బాయి టికెట్ తీసుకొస్తాడు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
ఇడియట్, మీరు అసలు మారా?
అది కాదండి, పడ్డాను, అరటి తొక్క కాలు జారి మీద పడి.
జారుతావని తెలిసి కూడా కాలెందుకేసా? గుద్దడానికే కదా.
అది కాదండి.
ఏది కాదు? కాలేజీల్లో, ట్రైన్ లో, రోడ్ల మీద, ఇప్పుడు గుళ్ళల్లో కూడా మొదలెట్టేశారా?
అయిపోయింది ఏదో అయిపోయింది, వదిలేయమ్మా.
హలో, అమ్మాయిని ఎక్కడ చూసావరా?
గుడిలో.
కొంపతీసి ప్రేమించావా ఏంటి?
మొదట్లోనే హాయిగా ఉంటుంది, తర్వాత భయపెట్టుద్ది, ఆ తర్వాత పశ్చాత్తాపడేలా చేస్తుంది.
రేయ్ ఊరుకోండిరా, డిసప్పాయింట్ చేయొద్దు. నువ్వు చెప్పరా.
ఆ అమ్మాయిని చూడగానే పడిపోయినరా.
ఆహా, నీ లవ్ కరెక్టో కాదో తేల్చేస్తా. నువ్వు ప్రేమించిన అమ్మాయినే కదా?
కాదు, అయినా అమ్మాయిని చెప్పుతో కొట్టిన తనుజే కదా.
ఇప్పుడు అవన్నీ ఎందుకు లేరా?
నువ్వు ప్రేమించింది అమ్మాయినే కదా?
అది వీడికి రాఖీ కట్టిన రాణి కదరా.
అవును. అంటే లాజిక్ ప్రకారం నీకు ఏ అమ్మాయిని చూపించినా నువ్వు ప్రేమించిన అమ్మాయి కనిపించాలి. అలా కాకుండా ఈ జిడ్డు మొహాలు కనపడుతున్నాయి అంటే నీ ప్రేమ కరెక్ట్ కాదు.
అమ్మాయి నీ గుడిలో చూస్తున్న అమ్మాయి తనెక్కడ?
ఎవరు? నా కళ్ళ చూడు అమ్మాయా?
కాదు, ఆ బయట చూడదారు అమ్మాయి.
నమస్తే మేడం.
బాగున్నావా?
బాగున్నాను మేడం.
హలో మేడం, నేను
హలో హలో సార్, అవుటర్స్ కి ఎంట్రీ లేదు సార్.
సరే, ఈ వంద రూపాయల నుంచి ఇప్పుడు వెళ్ళింది వైట్ డ్రెస్ లో అమ్మాయి గురించి చెప్పు.
నేను లంచం తీసుకునే వాళ్ళ కనిపిస్తున్నానా?
పడుకునే వాళ్ళ కనిపిస్తున్నా. సరే, నీకు ఉన్నప్పుడు ఇది ఐఫోన్, ఇప్పుడు నీ ఫోన్ అయిపోయింది. చెప్పు.
పేరు శృతి, ఈ కంపెనీలో సీనియర్ ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తుంది సార్.
అవునా? హలో శ్రీను, ఆ అమ్మాయి పేరు శృతి అంట. మన పక్కనే ఉన్న వీపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తుంది.
ఏంటి సార్, మీరు రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారా?
మొబైల్ ఒకటే, ఇది ఫోను, అది కవరు.
నువ్వేమో జేపీ కంపెనీలో పనిచేస్తున్నావు, ఆ అమ్మాయి వీపీ కంపెనీలో పనిచేస్తుంది. మీ ఇద్దరికి పీపీపీ డుండు నువ్వు ఎలా జరుగుద్ది?
జరుగుతుంది. తొడగొడతానికి తొడంత ముఖ్యమో, పడగొడతానికి పరిచయం అంత ముఖ్యం. శృతి బైక్ పార్క్ చేయడానికి డైలీ పార్కింగ్ వస్తుంది. నేను అక్కడుండి హాయ్ చెప్తాను.
ఆహా,
ఎవరు? నువ్వేంటి ఇక్కడ?
హాయ్ చెప్పడానికి అంత టైం తీసుకుంటే I love you చెప్పడానికి ఇంకెంత టైం తీసుకుంటారా?
ఈ విషయంలో నువ్వు తలదొరచొద్దు, నా తెప్పలవ నిన్నే పడతా.
నీ తొక్కలో లవ్ స్టోరీ నేను తొక్కేయడం వల్లే కదా స్టార్ట్ అయింది. అందుకే బంగారం, అప్డేటెడ్ ఐడియా నేను ఇస్తా.
వద్దు.
ఒకసారి లక్కీ చెప్పేది కూడా వినరా, పోయేదే ఉంది.
సరే ఏడు.
నువ్వు మీ ఆఫీస్ లో జాబ్ రిజైన్ చేసి ఆ అమ్మాయి ఆఫీస్ లో జాయిన్ అయ్యావనుకో, ఈ యదవలతో మాట్లాడడం కాదు, ఆ అమ్మాయితో twenty four by seven non stop గా మాట్లాడుకోవచ్చు.
ఆహా, what idea sister G. శృతితో ఏమన్నీ జరుగుతాయంటావా?
ముందు కలీగ్స్ అవుతారు, తర్వాత లవర్స్ అవుతారు, ఆ తర్వాత కపుల్స్ అవుతారు, ఆ తర్వాత పేరెంట్స్ అవుతారు.
కపుల్స్,
ఇంకప్పుడు మమ్మల్ని ఏం గుర్తుంచుకుంటావులేరా?
అదే మాటలే, నా కొడుకు పుడితే వాడి నచ్చు నీలాగే పెంచుతా.
పెంచుతావు సరే, అగ్రిమెంట్ సంగతి ఏం చేస్తావు?
కరెక్టేగా, నేను నా బాస్ కి రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ రాసిచ్చాను. ఇప్పుడు సడన్ గా రిజైన్ చేస్తానంటే వాడు ఒప్పుకోడే.
అవన్నీ నాకు వదిలేరా, నేను చూసుకుంటా.